హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలిస్తేనేది వీడియోలు అయితే తెలియజేస్తున్నండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పెందాలని కానీ లేదంటే జోదాన్ని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలంలో ఒకటి శాస్త్రం మాదాన్ని కానీ తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి పదమూడవ తేదీ అండి పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి బుధవారం అండి ఈరోజు మదర్ జామ్ చూసినట్లయితే ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఇక్కడ కాకి గల పింగల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే చూపుకైనా ముసుకైనా జోలికైనా వీటికైనా సరే మదర్జాం టైంలో మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కాయకులు పచ్చకాయకులు నల్ల పర్రాలు బొట్లు చేతువాలు గౌడ నెమళ్ళు నల్లకొట్టు రసంగులు నల్ల కెక్కెరలు నల్ల మైలాలు కాకి పెట్టమారులు ఇవన్నీ కూడా జామ్లో ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే మీరు ఉపయోగించవచ్చు ఇక ఈ జామ్లో ఓడిపోయే రంగులు చూస్తే కోడి డ్యాగులు ఎర్ర కక్కెరలు ఎర్ర మైలాలు ఎర్రబొట్లు సేతువాలు కోడి రసంగులు కోడి పింగళ్ళు ఎర్ర అబ్రాసులు గేరువాలు ఇవన్నీ కూడా మదర్ జామ్ టైంలో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి మీరు ఇక రెండో జామ్ వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి కోడి చూపు కలిగిన అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా చుక్క అయినా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెరిచే రంగులు చూస్తే కోడి నెమలు కోడి నెమల సేతువాలు కోడి నెమల రసంగులు కోడి నెమల డ్యాగలు తెల్ల కెక్కర్లు పశ్చిమ గల అబ్రాసులు నెమల పర్లాలు బొంగు పచ్చకాకులు ఇవన్నీ కూడా రెండోజాన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కాయకి డాగలు కాకి డాగ పర్లాలు గట్టి కాయకలు డేగ పింగళ్ళు నల్ల నెమళ్ళు నల్ల అబ్రాసులు గట్టి కాయక నెమలు శుద్ధ డ్యాగలు ఇవన్నీ కూడా ఈ జానులు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు రెండో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో జామ్ వచ్చేసి పది గంట నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి డాగ్ చూపుకాలు పింగళ్ళు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్క జోలుకైనా వీటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే శుద్ధ డాగలు పింగళ్ళు ఎర్రబొట్లు చేతువాలు ఎర్ర కెక్కెరలు ఎర్ర మైలాలు ఎరుపు ఎరుపుమిచ్చిన పర్రాలు ఎర్రకోడి కోడి పచ్చకాకులు కోడి గేరువాలు ఎర్ర పూలాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు మూడో జాము టైంలో ఈ జాములో ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాయకులు నల్ల మైలాలు నెమలి పచ్చకాకులు కాకి నెమలు నల్ల కక్కెరలు నల్ల బొట్టలు చేతువాలు నల్లబోర పచ్చకాకులు నల్ల బొంగ అబ్రాసులు ఇవన్నీ కూడా మూడో జం టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే మీరు ఉపయోగించకండి ఇక నాలుగో జాము వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి కోడి చూపుక కాకులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గిరిచే రంగులు చూస్తే కోడి కాయకులు కోడి పచ్చకాకులు కోడి నెమళ్ళు నల్లబొట్ల సేతువాలు నల్లకొట్ట అబ్రాసులు నల్ల మైలాలు నల్ల కోడి కెక్కెరలు నల్లకొట్ట రసంగులు కోడి కాయక డేగలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కంటే నాలుగో జాము టైంలో వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కాకి డ్యాగులు కాకి నెమలు నెమల సేతువాలు నెమల అబ్రాసులు నెమల రసంగలు నెమల డాగులు నెమల పింగలు ఎర్ర కెక్కెర్లు ఎర్ర మైదాలు ఇవన్నీ కూడా నాలుగో జాము టైంలో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక చివరిగా ఐదో జాం అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు నెమల చూపుగా డ్యాగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా సుఖైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే నెమల డాగులు నెమల మైలాలు నెమల రసంగిలు నెమల సేతువాలు ఎర్ర నెమలు నెమల ఎర్ర కక్కెరలు ఎర్ర పర్రాలు ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కోడి జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఇక ఈ జాములో ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాయకలు కోడి పింగళ్ళు కోడి మైలాలు నల్ల కక్కెరలు నల్ల నెమలు కోడి పూలాలు కోడి కాయక డ్యాగలు నల్లబొట్లు సేతువాలు ఇవన్నీ కోడి జాను ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు అన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తే రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుందో వీలైనంత వరకు దాన్ని మాత్రం పరిగణలోకి తీసుకుని అయితే ఉపయోగించండి వీడియో చూస్తున్న వారు మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి ఫ్రెండ్స్